భాగ్యాన్ని కలిగించినటువంటి గంగపుత్ర అధ్యక్షుడైనటువంటి ఆలయ కమిటీకి మరి అమ్మవారు ఎంతో చక్కగా ఉన్నారు. అమ్మవారిని చూస్తుంటేనే మన గుండెల్లో అమ్మవారు కొలువై ఉండాలి అనే విధంగా దేవాలయంలో అమ్మవారు కొలువై ఉన్నారు. మరి ఆ కమిటీకి అధ్యక్షుడైనటువంటి కైలాష్ అన్నగారికి, అలాగే మా హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడైనటువంటి సరాఫ్ లక్ష్మణ్ అన్న గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ప్రతిసారి అమ్మవారిని దర్శించుకోవడానికి నన్ను ఇక్కడికి ఆహ్వానిస్తున్నటువంటి మా సోదర సమానుడైనటువంటి ఆనందరావు అన్నగారికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి అమ్మవారి బోనాల పండుగ అంటేనే ఒక తెలంగాణకు ఒక ప్రత్యేకత. ప్రపంచంలో ఎక్కడ ఎవ్వరూ కూడా చేసుకోనటువంటిది మన తెలంగాణలో, తెలంగాణకు మాత్రమే సొంతమైనటువంటి బోనాల తెలంగాణ పండగ. మరి ఈరోజు ఉదయం నుంచి వేలాది మంది ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చి ఉన్నారు. పక్కనే ఉన్నటువంటి లాల్ దర్వాజా అమ్మవారిని దర్శించుకొని వెంబడే ఈ గౌలీపుర అమ్మవారిని దర్శించుకోవడానికి ఎంతో మంది మరి బోనాలు ఎత్తి ఈరోజు అమ్మవారిని దర్శించుకొని సమర్పించుకున్నటువంటి నైవేద్యాలతో రాష్ట్రం చల్లగా ఉండాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా మా బిడ్డలు, మా కుటుంబంతో పాటు రాష్ట్ర ప్రజలు కూడా చల్లగా ఉండాలని నైవేద్యాన్ని సమర్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలి. మరి రాష్ట్రాన్ని సుభిక్షంగా నడపడానికి ప్రభుత్వానికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవరాశి కూడా మరి దేవుడి కృపా కటాక్షాలు ఉండాలి. అలాగే వర్షాలు సకాలంలో పడుతున్నాయి. ఇంకా కూడా మరి రైతులు పంటలు పండించి నాలుగు వేళ్ళు మన నోట్లోకి ముద్ద పోవాలంటే రైతులు చల్లగా ఉండాలి. ఆ చల్లగా ఉండాలి అని అంటే మరి వర్షం సకాలంలో పడాలి, అమ్మవారు కరుణించాలి, అమ్మవారి కృపా కటాక్షాలు మన మీద ఎల్లప్పుడూ ఉండాలి. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాల్ని ప్రసాదించాలని ఈ అదృష్టాన్ని కలిగించినటువంటి నాకు అమ్మవారి దర్శనం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి లాస్ట్ టైం ప్రతిపక్షంలో ఉండి అమ్మవారిని దర్శించుకున్నాను, ఈసారి అధికారికంగా అధికారంలో ఉండి అమ్మవారిని దర్శించుకున్నాను. అంటే అమ్మవారికి మనసులో కొలుచుకొని వచ్చేసారి ఎట్లాగైనా సరే అధికారంలోకి వచ్చి మరి ప్రభుత్వ పరంగా మేము ఈ ఆలయాల్ని దర్శించుకునే సౌభాగ్యము అదృష్టం మాకు కలిగించమ్మా అని మేము దండం పెట్టుకోవడము, మరి అమ్మవారు మా మొర ఆలకించడము, రాష్ట్ర ప్రజలు కూడా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడము, మరి ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చాలా చక్కగా రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులందరూ ప్రతి ఒక్క దేవాలయానికి ఈరోజు పట్టు వస్త్రాలను సమర్పించి ఎన్నడూ లేనట్టుగా మరి అన్ని దేవాలయాలకి సమానంగా చూసి ప్రభుత్వం బడ్జెట్ కూడా ఈసారి ఎక్కువ ఇచ్చి దేవాలయాలకి, హిందూ దేవాలయాల్ని మరి రక్షణగా కాపాడి మరి పూజలు అందుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా మీ ఆలయ కమిటీ ద్వారా కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై హింద్.